అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఇది మూడో వారం కదా, ఎర్లీ మార్నింగ్ త్రీకే లేచాను. లేచి చక్కగా ఇంటి దగ్గరే పూజ చేసుకున్నాను. చేసుకుని దీపాలు అనేది వదిలానండి. ఈరోజైతే రేవుకైతే వెళ్ళలేదు, కాలువలో నీళ్ళు లేవని చెప్పేసి ఇంటి దగ్గరే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇది మూడో వారం కూడా బాగా చేసుకోగలిగాను. గుడికి అయితే వెళ్ళలేదులేండి, ఇంటి దగ్గరే చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా స్వామివారి కోసం అయితే ప్రసాదం చేస్తున్నాను. ఈరోజు అయితే బెల్లంతో రవ్వ కేసరి అనేది చేస్తున్నాను. అందరికీ తెలిసిందే కదా అని చెప్పి నేనైతే వీడియోనైతే వీడియో అయితే తీసాను. దీని గురించి అయితే చెప్పట్లేదులేండి, ఏమీ లేదండి. కొంచెం రవ్వ అనేది ఫ్రై చేసుకుని, మనకి నెయ్యిలో ఫ్రై చేసుకుని బెల్లం అనేది తురుముకుని పెట్టుకోవాలి. ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ వేసుకున్నాం కదా, వేసుకుని అది బాయిలింగ్ అయ్యాక ఫ్రై చేసుకున్న రవ్వను అందులో వేసుకుని మనకి స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసుకోవడమే. ఇంకా తర్వాత కొంచెం యాలకుల పౌడర్ వేసుకుంటే కేసరి అనేది రెడీ అయిపోతుంది. ప్రసాదం అనేది మనం చేయగలిగితే చేసి పెట్టచ్చండి, లేకపోతే కొబ్బరికాయ కొట్టినా సరిపోతుంది. కానీ నేను ప్రతి సంవత్సరం కూడా స్వామికి ప్రసాదం పెట్టి పూజ చేసుకుంటాను. అందుకని చెప్పి ప్రసాదం చేసి అప్పుడు కొబ్బరికాయ కొడతాను. ఇదిగోండి ఇంట్లో కూడా చక్కగా పూజ అనేది చేసుకుని కొబ్బరికాయ కొట్టి హారతి అనేది ఇచ్చాను. నేను తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. మూడో వారం కూడా చక్కగా ఏ అడ్డంకి లేకుండా పూజ చేసుకోగలిగానని. ఇంకా టిఫిన్లోకి అయితే ఈరోజు దోశలు చేశాను, కొబ్బరి పచ్చడి అనేది చేశానండి. పూజ అనేది మనకి ఇప్పుడు కొంతమంది అనుకుంటారు, అయ్యో మార్నింగ్ చేసుకోలేకపోయాను ఈవినింగ్ చేయొచ్చా లేదా అని. అలా ఏముండదండి, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే కృత్తికా నక్షత్రాలు అనేవి కృతికా నక్షత్రాలు అని ఉంటాయి కదా, అవి ఉన్నప్పుడే మనం దీపాలు వదలాలి. ఇంకా వెళ్ళిపోయాక దీపాలు వదిలినా కొంచెం ఫలితం ఉండదని చెప్తారు. కానీ పూజ మాత్రం ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. అయితే ఈరోజు దోశలు వేసాను. ఫస్ట్ అయితే మా వాడి కోసం తనకి తినిపించాలి కదా, దోశలు ఇంకా కొబ్బరి పచ్చడి అనేది చేశానండి, చట్నీ. ఇంకా వంటలోకి అయితే ఈరోజు ఇదిగోండి మునగాకు పప్పు చేశాను, సారీ మెంతికూర పప్పు, టమాటా పచ్చడి, ఇంకా దొండకాయ ఫ్రై అనేది చేశాను. ఉల్లి వెల్లుల్లి వాడం కనుక నేనైతే నెలంతా తిన్ను, కొంతమంది అయితే తింటారు, నేనైతే తిన్నండి. అందుకని ఉల్లి వెల్లుల్లి బదులు నేను టమాటాలు ఎక్కువ వాడతాను. మా ఇంట్లో అదే అంటారు, టమాటా కర్రీ ఎక్కువ వాడతావు, టమాటా కర్రీ అంటారు ఏ కూర చేసినా. ఇదిగోండి ఈరోజు అయితే ఇలా చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే నేను టిఫిన్ తింటాను. ఇంట్లో వాళ్ళందరూ భోంచేస్తారు అనుకోండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇంకా చాలా thanks.
ఆ శివయ్య దీవెనలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ తరపున కూడా నేను కూడా పూజ చేస్తున్నాను. చేసుకుని ఆ స్వామిని వేడుకుంటాను. ఇంకో విషయం చెప్పాలండి, నేను ఎక్కువ హాఫ్ డే తింటాను కదా, అందుకని వేడి చేస్తున్నాను. ఒక కీరా కూడా తింటూ ఉంటాను. ఇది చాలా మంచిది ఒంటికి. అంతే అండి, బాయ్ అండి.